హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఏ మీకు ఈవేళ గోంగూర చికెన్ చూపిద్దామని చెప్పి, ఓకేనమ్మా రండి. ఇదిగో అరకట్ట గోంగూర. మొన్న నేను మటను గోంగూర చూపించాను కదా మీకు. ఇదిగో కొంచెం ఉంటే డ్రీప్లో పెట్టుకున్నాను. ఇది బాయిల్ అయిపోయిన కూర అది. ఓకేనమ్మా. కట్టలో సగం పావు కిలో చికెను. చికెన్ ఉప్పు వేసుకుని బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసి పక్కన పెట్టుకోండి. ఓకేనమ్మా. ఇదిగో ఇందులో వేసి జీడిపప్పు పేస్టు, పసుపు, కారం, ఉప్పు, అల్లం వెల్లి పేస్టు, ఓకేనా, గరం మసాలా. మనం గోంగూర వేసినప్పటికీ ఇవన్నీ వేసుకోవాలి మనం. గోంగూర ఏంటంటే మనకు ఓన్లీ టచింగ్కే. ఇదిగో గరం మసాలా బాటిల్ ఏమ్మా, ఓన్లీ టచింగ్కే అది. చికెను మామిడికాయ వండుకోవచ్చు, చికెను సుక్కకూర వండుకోవచ్చు, చికెను గోంగూర వండుకోవచ్చు. ఓకేనమ్మా. మామిడికాయ వండుతున్నారు, చాలా బాగుంటుంది. మీకు కూడా వండి చూపిస్తాను. మా ఇంట్లో ఎవరో తినరు, నేను తింటాకే, అందుకని పావు కిలో చికెనే వేసుకున్నాను. ఓకేనమ్మా. ఇదిగో సరిపోద్ది, తక్కువే కదా. ఇదిగో బాయిల్ అయిపోయింది చికెన్ అమ్మ. మీలో ఎంతమంది తిన్నారో చికెన్ గోంగూర వండుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలపండి అమ్మా. వండుకుని ఉండుంటారు కదా, మేము తిన్నామా ఆంటీ, మేము వండుకున్నామని చెప్పి కామెంట్ రూపంలో తెలపండి. వండుకోకపోతే వండుకోండి కూర చూసి. ఓకేనమ్మా. బాయిల్ అయిపోయిన మళ్ళీ ముందే వేసేస్తున్నాను. ఇది అల్లం వెల్లి పేస్ట్ వేసేస్తున్నాను. చికెన్ బాయిల్ అయిపోయింది కదా, పెద్ద టైం తీసుకోదు. పసుపు, కారం కూడా వేస్తున్నానమ్మా. అదిగో ఉప్పు కూడా వేస్తున్నా, కొత్తిమీర కూడా వేసుకుంటున్నా. ఓకేనమ్మా. చూడండి, ఉల్లిపాయ మేము అందులో వేసి కొడతాం కదా, అందుకని ఉల్లిపాయ కనపడదు. ఇదిగో ఇప్పుడు చికెన్ వేసుకుందాం. పావు కిలో. ఇదిగోమ్మ, చాలా బాగుంటుందిరా గోంగూర చికెను. వండుకునేలాగా వండుకుంటే అన్నీ వేసుకుని చాలా రుచిగా ఉంటుంది. వండుకున్న రోజుకైనా మన్నాడు బాగుంటుంది. చికెన్ ఆవకాయలో కూడా గోంగూర వేస్తున్నారు. చికెన్ గోంగూర పచ్చడి ఆవకాయ, గోంగూర వేసుకుంటే సూపర్ ఉంటుంది ఆవకాయలో. నేను మొన్న మామిడికాయ వేసి పట్టాను కదా చికెన్ పచ్చడి. ఇదిగో మగ్గుతుందా అది మాట. ఇప్పుడు గరం మసాలా వేసుకుందాం, అంతే. కొద్దిగా జీడిపప్పు పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఓకేనమ్మా. ఇప్పుడు గోంగూర వేసుకుందాం. ఇదిగో అదిగో ఇందులో అన్నీ వేసేసిన మెటీరియల్ ఇది. మొన్న మీకు మటన్ గోంగూర ఉన్నప్పుడు చూపించాను. మిగిలింది ఫ్రిడ్జ్లో. ఇదిగో కట్టకి ఇలా సరిపోద్ది. పావు కిలో మాంసానికి కట్ట, అరకట్ట, కట్టలో సగం. ఇదిగో చూడండి బంగారం, సూపర్ ఉంటుంది కూర. వండుకున్న రోజుకైనా మన్నాడు అయితే అదిరిపోద్ది అన్నమాట. కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే తక్కువగా వేసుకుని ట్రై చేసుకోండి అమ్మా. ఏముంటుంది ఇందులో, ఆకుకూరే కదా. సుక్కకూర కూడా ఇలాగే ఉంటుంది, అది పులుపు కాబట్టి. ఓకేనమ్మా. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. ఎంత బాయిల్ అయినా కానీ వాటర్ పోయాలి. అదిగో ఓకేనా. చూడండి వీడియోలు పూర్తిగా చూడండి అమ్మా. మేము వండే వంటలో అర్థమవుతాయి. నా ఛానల్ అనే కాదు, వేరే ఛానల్లో చూసినప్పటికీ కూడా పూర్తిగా చూస్తే మీకు వండుకోవడానికి అర్థమవుద్ది చక్కగా. దయించి చక్కగా పనిచేయండి అమ్మా. మరి మీరు చూస్తేనే కదా మాకు మీరు చూడాలి, లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ బటన్ నొక్కాలి. మీరు చూస్తేనే మాకు ఆనందం, మనం వండిన కూర పర్లేదు వండుకున్నారు అని. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఓకే అమ్మ, చూడండి అమ్మ, ఇదిగో దగ్గరికి వచ్చింది. మీకు మళ్ళీ అర్థమయ్యేలా చెప్తాను ఒకసారి. అమ్మా, గోంగూరలో ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ఉప్పు, కారం, అంత చింతకాడ మూడు వేసి ఉడకబెట్టేసుకోండి గ్రేవీ అది ముద్ద. ఓకేనమ్మా. అందులో నీళ్లు ఉంటాయి, నీళ్లు కూడా పారబోయకూడదు. ఆ నీళ్ళతోనే మిక్సీ పట్టుకోవాలి. కట్ట గోంగూర అయితే కేజీ చికెన్కి సరిపోద్ది. అమ్మ ఇది సగమే కదా, కట్టలో సగం. మొన్న నేను వండింది కొంచెం కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టాను. ఆ గ్రేవీ తెచ్చానమాట. ఆల్రెడీ అందులో ఉప్పు, కారం, చింతపండు అన్నీ వేసింది. అది తాలింపు పెట్టలేదు అనుకుంటారు అని చెప్తున్నాను మీకు వివరంగానే అమ్మ, అర్థమయ్యేలాగా. ఆ గ్రేవీ పట్టుకొచ్చి ఇందులో పోసానమాట. నేను ఆల్రెడీ మొన్న తాలింపు పెట్టేసుకుని ఉంచుకున్నాను. ఇది అరకట్టే, కేజీ చికెన్కి కేజీ కట్ట పడుద్ది ఏమ్మా. అది మాట ఇగో ఇలా ఉంటుంది మాట చక్కగా. ఇప్పుడు రేపు పొద్దున్న చింత చిగురు చికెన్ వండుతాను, ఇలాగే ఇలాగే ఉంటుందమ్మా, చాలా బాగుంటుంది చక్కగా. ఇది రొటీల్లో కూడా బాగుంటుంది. ఇదిగో దగ్గరికి వచ్చేసింది అంతే. ఆ నీళ్ళే సరిపోతాయి. ఆ పులుపు, ఉప్పు, కారం చూస్తాను, అన్నీ సరిపోయినాయిరా. నాకు టేస్ట్ ఎలాగ అనిపించిందంటే, నేను ఇదే ఫస్ట్ టైం అమ్మ వండడం కూడా. చింత చిగురు మటన్లాగా అనిపించింది సేమ్. చింత చిగురు కూడా ఇలా ఉంది. నేను చింత చిగురు వండుతాను, మటన్ వండుతాను, పచ్చిరాయలు వండుతాను, మెత్తళ్ళు వండుతాను అమ్మ, చికెన్ వండుతాను. ఇప్పుడు సేమ్ అలాగే ఉంది ఫ్లేవర్, ఇది చాలా బాగుంది. ఇలా వండుకోండి. ఇదిగో నూనె వచ్చేసి దాకా ఉంచుతాను, నాకు వచ్చేస్తుంది. అదిగో మీకు చూడండి, ఇలాగ చిల్లులు పడేటప్పటికి నూనె వచ్చేస్తుంది పైకి తేలిపోయినట్టు. కూర కూర రెడీ అయిపోయినట్టు. అదిగో మనం వేసిందంతా బయటకు వచ్చేస్తుంది. ఓకేనమ్మా, సరే మరి చక్కగా ఇలా చేసుకోండి. ఇలా చేసుకుని ఎంతంత వద్దు అంతంత ట్రై చేయండి. కానీ పిల్లలు సెలవులు కదా, ఇంటికాడ ఉంటారు కదా, వెరైటీలు చూపిస్తూ ఉండాలి వాళ్ళకి. మళ్ళీ మనం స్కూళ్ళు వచ్చేటప్పటికి గమ్మున ఇప్పుడు అలవాటు చేసినప్పుడు తింటాకు ఉంటుంది. పిల్లలు కొన్ని కొన్ని తినట్లేదు, అలవాటు చేయాలి మనం. ఇంక దాని మీదే మాకు పలాంత కావాలంటే అదే దాని మీదకి వెళ్ళిపోతున్నారు కానీ రెండోది ఏమీ ఆలోచించలేదు. కొంచెం కొంచెం ఇప్పుడు నేర్పుకున్నాం అనుకో, రేపు స్కూల్కి వెళ్ళినప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ఓకేనమ్మా. మేము మామిడి పళ్ళు పంచిపెట్టుకుంటాం. మాకు డాక్టర్లు గట్రా అంతా ఫ్రెండ్స్ తెలుసురా, అందరికీ మామిడి పళ్ళు పంచిపెట్టాం. ఏమ్మా ఇదిగో మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నాకు ఫస్ట్ నుంచి అలవాటు, మా పెద్దల పేర్లు చెప్పి గట్ట అందరికి పేర్లు చెప్పి పెడతా ఉంటాం. ఈవేళ తెప్పించాను నూట యాభై మామిడికాయలు తెప్పించి అందరికీ పెట్టుకుని మేము మా బాబా గారి దగ్గర పెట్టి బండి కొనుక్కున్నందుకు మా మనవడు సేమియా కాసాను, అందరికి పంచిపెట్టాం. ఇది మా ఫ్రెండ్స్ అందరికి మీ కొరకు ఇది. ఓకేనా బంగారం? లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి అమ్మ ఫ్రెండ్స్ అందరికీ చెప్పి మమ్మల్ని గుర్తించుకుని మీరు ప్రతి వీడియో చూస్తూ ఉండాలి. ఓకేనమ్మా? మళ్ళీ మంచి వంటతో మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.